అందరూ అనాలి.
Okay.
Happy Rakshabandhan.
Once more.
Happy Rakshabandhan.
Once more.
Happy Rakshabandhan.
Right.
Hello దోస్తులు, welcome to my channel Saikanna vlogs two three two four. Rakhi పండగ వ్లాగ్ అనమాట ఇది. సో నేను చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఏమనుకోవద్దు, కొంచెం అనివార్య కారణాల వల్ల అట్లా అవుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఫస్ట్ మా పిల్లలు మా చెల్లె వాళ్ళ బాబుకి రాఖీ కట్టిరనమాట. మార్నింగ్ ఆ రోజు ఫస్ట్ వాడికే రాఖీ కట్టిరు వాళ్ళు. సో ఇక్కడ నుంచి నేను ఎవరెవరికి రాఖీలు కట్టినా ఎక్కడెక్కడికి పోయినా అన్నీ ఉంటాయి, చూసేయండి. మా చెల్లె వాళ్ళ కొడుకుకి ఫస్ట్ రాఖీ ఇది. వాడికి ఫస్ట్ రాఖీ, మా పిల్లలు కట్టడం కూడా ఫస్ట్ రాఖీ అనమాట. లాస్ట్ ఇయర్ మాకు పండగ లేకుండా ఈ ఇయర్ కట్టిరు. వాడు వచ్చేసి మా పిల్లలకి పట్టగొలుసులు పెట్టారు గిఫ్ట్. ఇదైతే మా అత్త వాళ్ళు అనమాట. చాలామంది అత్త వాళ్ళు ఉన్నారు మాకు, ఏడుగురు అత్తలు. సో వాళ్ళలో ఈ ముగ్గురు ఓన్ సిస్టర్స్. సో వీళ్ళు మా బాబాయ్కి రాఖీ కట్టడానికి ఇంటికి వచ్చిర్రు. సో మా చిన్నత్త రాఖీ సాంగ్ నేర్చుకుంది అనమాట, పాడుతుంది చూడండి.
रक्षा का यह बंधन बांधे हिंदू तन मन को, आज अनेक विपद भुलाकर गौरव अपना धूप मिलाकर, रक्षा का यह बंधन बांधे हिंदू तन मन को।
హిందీ పాట.
ఎవ్రీ ఇయర్ నేను ఫస్ట్ రాఖీ మా డాడీకే కడతాము. కాకపోతే డాడీ ఆఫీస్కి వెళ్ళిండు. సో ఈవినింగ్ వస్తాడు కాబట్టి అప్పుడు కడదామని తమ్ముళ్ళ కట్టడం స్టార్ట్ చేసేసిన. వాడు వచ్చేసి నాకు మూడో తమ్ముడు, మా థర్డ్ బాబాయ్ వాళ్ళ కొడుకు అనమాట. సో వాడికి రాఖీ కట్టినాం నేను, వర్షిని. ఎప్పుడైనా మేము అందరం కలిసి వెళ్ళి ఇక రాఖీ కడతాము. కాకపోతే ఈసారి ఎవరికి ఎట్లా కుదిరితే అట్లా కట్టేసినాం అనమాట. కొంచెం అటు ఇటు అయింది. సో నేను, వర్షిని, సహస్ర ముగ్గురం కలిసి రాఖీ కట్టి హారతి ఇచ్చేసి నెక్స్ట్ అటు నుంచి ఇంకొక బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినాం.
మంచి చదువుకో, మంచి బుద్ధిమంతుడి కావాలి.
ఇంకా అక్కడి నుంచి మా పెద్ద తమ్ముడికి రాఖీ కట్టడానికి మా నర్సింగ్ బాబాయ్ వాళ్ళ ఇంటికి వచ్చేసినాం. వాళ్ళు వచ్చేసి బంజారాహిల్స్లో ఉంటారనమాట, చూడండి.
సంతోషం అవుతుంది దానికి ఇంటికి ఎవరు వచ్చిర్రు. హాయ్ పిన్ని. హాయ్. అదో ఏమో అనుకుంటూ వస్తున్నాం. ఇవాళ మొత్తం వడలు అని ఫిక్స్ అయ్యిరా అని బ్రెయిన్లా. చిట్టి వడలు, అంత పిన్ని వడలు, ఈడ వడలు, ఆయిల్ ఫుడ్, ఆయిల్ చికెనా మండే ఇవాళ. నో వీరా ఓళ్ళు వచ్చిరే వీరకాయ.
ఏంటిది ఇక్కడ? ఇక్కడనే ఉన్నది.
అక్షంతలు.
ఏ ఇక్కడ ఏ ఇక్కడ వీరా. ఏ ఇక్కడ రా బంగారి.
దా జిన్ను నాన్న ఈడ కూర్చుందిరా.
రా బిడ్డ, నా దగ్గర కూర్చుందిరా.
ఆగు.
పెట్టు పెట్టు లక్ష్మి, బొట్టు పెట్టు లక్ష్మి, పెట్టు పెట్టు లక్ష్మి, బొట్టు పెట్టు లక్ష్మి.
భయపడుతుంది మా దగ్గర.
ఓ ప్యార్ కా బంధన్ హై.
బొట్టు పెట్టాలి ఫస్ట్.
అక్క తమ్ముల అనుబంధం, జన్మ జన్మల అనుబంధం.
ఏం వాసన వచ్చింది?
అక్క తమ్ముల అనుబంధం, జన్మ జన్మల సంబంధం.
పాడని పాడు బాబు.
నువ్వు ఆడాలక్క.
పాడు గజాల, పాడు గజాల. కల్ కల్పనక్క హిందీలో వాడింది.
అవును, మంచిగా వాడింది.
బాబాయ్ ఇన్వాల్వ్ అయిపోయింది.
హారతి లాస్ట్కి ఇద్దాం.
అన్నది
బొట్టులాగా
తాలిబొట్టు రెండో తెచ్చింది.
తాళిబొట్టు.
మిగిలిన
చాలు బిడ్డ, పెట్టుకో, నువ్వు పెట్టుకో, మళ్ళీ ఆడ కట్టడానికి వస్తుంది.
పెద్దాడికి ఏమన్నా?
ఇంకా పోతూ పెట్టడానికి వద్దుగో.
పెద్దాడికి ఏం కాదు, తింటాడు.
అన్నీ రెడీ పెట్టుకోకుండా వచ్చి నిల్చుంది.
ముందు ముందు కట్టు.
లక్కీ లోపల అమ్మ ఆడ వీడియో తీసుకోవాలి. ఉయ్యాల కూర్చోకూడదు. ఏ లక్కీ ఎవరు ఉయ్యాల
చిన్ని కవర్ పట్టుకోమని ట్రే పెట్టుకుందాం మళ్ళా.
ఉయ్యాల మీద లేపకూడదు, ఇక్కడ దాకా కూర్చో.
రిచ్ లుక్, రిచ్ లుక్ వస్తుంది.
మా ఇల్లు కూడా
ఓట, అరే మేము అప్పుడు
బంగారు తల్లి.
బాగుంటది.
ఇట్లా ముందు కూర్చోవాలి.
ఏయ్, అందరు ఫోటో తీసుకో.
ముందు జరిగి
అదే ఒక thumbnail పెడదాం దా.
కమనేండి, నువ్వు మధ్యలో కూర్చో కింద.
లే వీడు తినే అందరూ అనాలి.
ఓకే.
హ్యాపీ రక్షాబంధన్.
రక్షాబంధన్.
బాబాయ్ నీ ఫోన్.
అరే పోపిడాడు జాగుంది.
అరే ఉత్తగా రండి తొందరగా రండి.
పండగ పూట, పండగ పూట దా బిడ్డ.
దా, దా, దా. తొందర తొందర.
పొద్దున్న మళ్ళీ బస్సు వస్తుంది.
ఎట్లుండాలి బిడ్డ మన వేరే
సో అంత కష్టపడితే ఫైనల్గా మా పిక్ ఇట్లా వచ్చిందనమాట.
తేజగాడు మనసులో అనుకునే అన్ని జరగాలి, వాడికి నచ్చినట్టే కావాలన్నీ, అంతేనా?
ఇంకా మీరు నా అంటారు.
బరువు తగ్గి కొవ్వు తగ్గితే
బొర్రం పెరగద్దు, పిర్రలు పెరగద్దు అని చెప్తాను.
ఏ అన్న దాంట్లోకే తీసుకో బిడ్డ.
ఏ బ్లెస్సింగ్ ఇస్తలే తేజ.
ఇచ్చిన అన్నయ్య పోడాలను. అయ్యో బిడ్డ.
రాగు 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 అట్లే మళ్ళీ ఒకసారి.
చలో చలో.
హాయ్.
సహస్ర.
హ్యాపీ రక్షాబంధన్.
జోష్నవి, వైష్ణవి, వైష్ణవి,
హాయ్ వర్షిని, హాయ్ చెప్పే.
Photo photo.
ఆ, సరేలే.
మంచిగా వస్తుందా?
ఓ సూపర్ వస్తుంది.
అంత వస్తుందా? రా, రా. నాకా మా చికెన్ కేజీ బిర్యానీ కేజీ ఏడకొన్నావు అన్నావు.
సో ఫైనల్గా అక్కడ అయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇంకొక బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినాము. ఈయన వచ్చేసి మా సెకండ్ తమ్ముడు. సో వీడికి కూడా కట్టిన తర్వాత ఇంకా వేరే వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఇంటికి కూడా పోయినాం చూడుర్రి.
Strawberry flavour.
తను తను దాతను.
తను కాదు. ము- అవి దూదివి ముందు కట్టించుకోవాలి నాన్న.
మంచిగా చదువుకో, మంచిగా పోయిరా చదువుకొని. గాడు కూడా మొక్కుతాడంట.
ఇది వచ్చేసి మా పెద్ద తాత వాళ్ళ ఇంటికి పోయినాము. ఆడ మా బాబాయ్ వాళ్ళ పిల్లలు వీళ్ళు. సో ఇంకా ఇంకా ఉన్నారు చూడండి, మస్తు మంది ఉంటారు నాకు తమ్ముళ్ళు.
బాబాయ్ గుణం మీకు తెలుసు కదనే. వచ్చినవి నలభై ఐటంలో వైట్ హెడ్స్ వచ్చేసినాయి. ఎంటికలకు ఒక్కసారి కలవేసుకున్న సాయి.
చూడు మీరే.
నువ్వు నడిపిస్తావా పెద్దమ్మ? పెద్దమ్మ నువ్వు నడిపిస్తావా?
సో ఫైనల్గా మా డాడీకి కట్టేసిన అనమాట. అది కూడా ఈవినింగ్ సిక్స్ థర్టీకి కట్టిన.
మా డాడీకి మామయ్యకి ఇద్దరికి.
పెద్దలకి ఇలాంటి రాఖీ తేవాలనుకుంటున్నాము అని. నాన్న వాళ్ళకి
అందరికన్నా చిన్న తమ్ముడు వీడే. వాడికి ఫుల్ ఫీవర్ ఉంది, సో ఏడుస్తుండు. ఇంకా అందుకని వాడికి లాస్ట్ కట్టిన.
బాగుందా బెంటన్? బాగుందా? బెంటన్ రాఖీ తెచ్చిన శ్రేయాన్స్కి. బాగుందా శ్రేయాన్స్? బాగుందా చిటిపండు?
మమ్మీ వస్తుందంట. మమ్మీ వీళ్ళు కట్టేసిరా?
అని సారి పెట్టుకుని పోతారు ఉండి.
ఇప్పుడు అది ఇంకా మస్తు మమ్మల్ని నాకు ఇంకా మనిషక్క మేఘక్క మేఘక్క మనిషక్క.
పెట్టుకోండు. అవి దగ్గర చేసుకుంటే ఇంకా మంచిగా కొడతాయి కదా.
సో ఫైనల్గా నా రాఖీ పండుగ అయితే అయిపోయింది. నైట్ మా ఇంటికి వచ్చినాకల్లా మా చిన్న మామయ్య వాళ్ళ పెద్ద కూతురు వచ్చిందన్నమాట, మా ఆడబిడ్డ. సో ఆమె రాఖీ కట్టింది. సో అట్లా అట్లా కొన్ని కొన్ని పిక్స్ దిగినాం. Thank you so much for watching my video. So please subscribe. Thank you.